హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒక పెద్ద పులిని అటవీ శాఖ అధికారులు స్వయంగా బోనులో బంధించి బోటులో తీసుకెళ్ళి, ఆ బోటును నది మధ్యలోకి తీసుకెళ్ళి అక్కడ ఆ నది నీళ్ళలో పెద్ద పులిని వదిలేశారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజంగా జరిగింది. అధికారులు పూర్తి ఏర్పాట్ల మధ్య, భద్రతా ఏర్పాట్ల మధ్య వేరే బోట్లు అనుసరిస్తుండగా ఒక బోటులో ఆ పులిని తీసుకెళ్ళి అదిగో సరిహద్దు ప్రాంతం అంటూ చూపించి దాన్ని అక్కడ వదిలేశారు. ఆ పులి కూడా చెంగు చెంగున ఎగురుకుంటూ నీళ్ళలో జంప్ చేసి ఒడ్డు కనిపించిన ఆనందంతో పరుగులు తీసింది. ఈ అందమైన దృశ్యం పశ్చిమ బెంగాల్లోని sundarbun ఫారెస్ట్లో చోటు చేసుకుంది. ఇంతకీ ఆ పెద్ద పులిని అలా నది మధ్యలో ఎందుకు వదిలేశారంటే, నది చిన్నదే, ఒడ్డు కూడా దగ్గరే ఉంది. దాన్ని మధ్యలో తీసుకెళ్ళి వదిలితే అది జంప్ చేసి ఒడ్డుకు చేరుకుంది. ఇంతకు కథ ఏంటంటే, ఈ పులిని చిన్నప్పుడే అటవీ శాఖ అధికారులు రెస్క్యూ చేశారు. దానికి అన్ని సపర్యలు చేసి దాన్ని వేటాడడం ఎలా నేర్పి, ఆ అటవీ శాఖ అడవిలో ఎలా వ్యవహరించాలి, ఎలా వాతావరణానికి తగ్గట్టుగా అది ఎలా ఉండాలో అన్నీ నేర్పించి, ఇక ఆ పులి స్వంతంగా జీవించగలదు అనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఫారెస్ట్ అధికారులు ఆ పులిని బోటు ద్వారా నది మధ్యలోకి తీసుకెళ్ళి దాన్ని అక్కడ వదిలేస్తే అది పెద్ద లాంగ్ జంప్ చేసి లోపలికి దూకి చెంగు చెంగున ఎగురుకుంటూ ఒడ్డుకు వెళ్ళిపోయింది. ఇది నిజంగా అందమైన దృశ్యమే కదా.